హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో రెండో ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ఊహించని శుభవార్త రావడం జరిగింది. ఈ మే పదిహేనో తేదీన సీఎం చంద్రబాబు నాయుడు గారు దీనికి సంబంధించిన డబ్బులు విడుదల చేయబోతున్నారు. అదేంటి, సిలిండర్ డబ్బులు ఇంకా రిలీజ్ చేయలేదా? అందుకే డబ్బులు ఇంకా జమ కాలేదా? డబ్బులు ఎప్పుడు పడతాయి? సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అండ్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఎవరైతే రెండో ఉచిత గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకొని డబ్బులు పెట్టి కొనుక్కొని ప్రభుత్వం డబ్బులు ఎప్పుడు మన ఖాతాలో వేస్తుందని ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీనికి సంబంధించి మే పదిహేనో తారీఖున ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి మొత్తం ఇప్పటి వరకు ఎవరైతే రెండో ఉచిత గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్నారో వాళ్ళందరికీ ఇప్పుడు విడుదల చేయబోతున్నారన్నమాట. సో ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా రెండో ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు అసలు వస్తాయా రావా అనే ఆలోచనలో చాలామంది ఉన్నారు. సో దీనికి కారణం ఏంటంటే అసలు ప్రభుత్వం డబ్బులు మీకే కాదండి, అసలు ఎవరికీ విడుదల చేయలేదు. అంటే రెండో ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించిన డబ్బులు ఎవరికీ కూడా వేయలేదు. సో ఇప్పుడు దీనికి సంబంధించి మే పదిహేనో తేదీన అందరికీ కూడా విడుదల చేస్తామని చెప్పారు. సో ఆల్రెడీ దీనికి సంబంధించి బీసీలకు, మైనార్టీలకు దీనికి సంబంధించిన డబ్బులు విడుదల చేశారు. వారికి బడ్జెట్ విడుదల చేశారంతే, కానీ డబ్బులు ఇంకా వారి అకౌంట్లో వేయలేదు. అందరికీ కూడా మే పదిహేనో తేదీ లోపల అప్పటి వరకు తీసుకున్న వాళ్ళందరికీ కూడా ఈ రెండో ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించిన డబ్బులు పడతాయి. సో ఏపీలో ఎవరైతే గ్యాస్ సిలిండర్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So total information the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.